హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sikkolu Suryaveda. ఈరోజు నేను చపాతీ, రైస్, పుల్కా దేనిలోకైనా మంచి కాంబినేషన్గా ఉండే రెసిపీ ఒకటి మీకు షేర్ చేయబోతున్నాను. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా బీన్స్ పిక్కల్ని కొద్దిగా ఉప్పు వేసుకొని చక్కగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బీన్స్ పిక్కలు సీజనల్గా దొరుకుతాయండి. ఈ సీజన్లో ఎక్కువగా వస్తాయి. వాష్ చేసుకున్న బీన్స్ పిక్కలు ఒక బౌల్లో వేసుకొని అందులో కొద్దిగా వాటరు, కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు గ్రేవీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో మీడియం సైజు టమాటాలు 2 ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10, అల్లం కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎండుమిర్చి, అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మెత్తట పేస్ట్ లాగా చేసుకోవాలి. మసాలా కోసం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు గింజలు కూడా ఉడికాయలేదో చూద్దామా. గింజలు కూడా చక్కగా ఉడికిపోయి చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయాయి కూడా. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. మెత్తబడడానికి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది. ఇలా కాసేపు వేగిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని పేస్ట్లో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ మిక్సీ జార్లోని కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి వేయించుకుంటే సరిపోతుంది. చక్కగా ఉడికిపోతుంది. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులో మనకి టేస్ట్కి సరిపడా సాల్టు, కారం, అలాగే ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇదంతా చక్కగా కలిసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీన్స్ గింజలు కూడా వేసుకొని ఒకసారి అంతా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత అడుగు పట్టకుండా చక్కగా కలపాలి. ఇందులో మన గ్రేవీకి సరిపడా వాటర్ కూడా వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడేంత వరకు ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. చివరిగా కసూరి మేతి, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా సరే మంచి కాంబినేషన్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.